వంద సంవత్సరాల కిందట ఉన్న పోలేరమ్మ తల్లి గుడిని కూల్చివద్దంటూ ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపల్ పరిధిలోని బోయపాలెం ప్రజలు నిరసనకు దిగారు. కనిగిరిలో హైవే నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కనిగిరి మున్సిపల్ పరిధిలోని బోయపాలెం వద్ద వేప చెట్టు కింద ఉన్న పోలేరమ్మ తల్లి గుడిని పోల్చవద్దంటూ హైవే నిర్మాణ పనులు చేస్తున్న అధికారులకు గ్రామస్తులు తెలియజేశారు. కానీ హైవేలో భాగంగా ఆ గుడి పోవడం జరుగుతుందని అధికారులు తెలిపారు. దీంతో గ్రామస్తులు మొత్తం రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ఎన్నో ఏళ్లుగా అమ్మవారికి నిత్యం పూజలు చేస్తున్నామని, ఇప్పుడు ఆ గుడిని తొలగించవద్దంటూ ఆందోళన చేపట్టారు.
ఇది అయిపోయినమ్మటే పొంగల్ పెట్టుకుందాంలే.
ముగ్గురు ఉన్నారు కదా, ఎవరెవరు అని చెప్ప.
స్వామి, నీకు తెలుసురా వాళ్ళ పేరు, ఆ అమ్మ వాళ్ళ పేర్లు.
ఇప్పుడు ఎట్ట పోతారో రూపాయి లేరు.
ఎన్ని
మాకు కావాలా ఆ గుడి కావాలా మాకు.
ఆ, అది
యాడికి స్థలం వచ్చినా వదిలిపెట్టాలా.
వదిలే. ఆ.
ఆ, అంతే.
పూర్వం కాలం నుంచి మేము కూడా ఎరగం,
పో వాళ్ళు నాశనం అయిపోతారు గుడి గీస్తే, అంతే.
మీకు కానీ తెలియదు అని చెప్పు, ఎప్పుడు మాకు కూడా తెలియదు అని చెప్పు.
నుంచి ఉండాలి, ఇప్పుడు కాదు. ఆ పెద్దల అయ్యా నుంచి ఉన్న గుడి ఇప్పుడు గీతే వల్ల లేదు.
వంద సంవత్సరాల నుంచి మంది. వందలు కాదు, వందల సంవత్సరాలు.
ఇట్లా చేసి రోడ్డు లేకుండా చేయాలని చేస్తుండ్రా అంటే రోడ్డు మాకేదో సహాయం ఇచ్చి ఇచ్చి
మా వాళ్ళు ఆడ గుడి తీస్తామని చెప్పడం లే, గుడి తీస్తామని వాళ్ళు చెప్పలే.
చేసుకోవడానికి ఉండాలి, చేసుకోవడానికి కొద్దిగా అనేది
ఏం నువ్వు నేను ఇచ్చిన స్థలం లేదు, అంతా ఆడ ఉన్నది ఆ అమ్మకి నువ్వు తినరు. ఎవరు దేవుడికి ఇచ్చిన స్థలం లేదు ఆడ. మాట్లాడనా?